హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నిత్య వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ మీకు ఏం కావాలి సార్ అని అంది. ఒక్కసారిగా నిత్య అలా మాట్లాడటంతో రుద్ర ఆమె వైపు చూస్తుంటాడు. నిత్య చిరాగ్గా చూస్తుంటే రుద్ర, మీటింగ్లో ఏమైందో తెలుసుకోవడం తెలియదా నీకు? మీటింగ్లో అయిన వర్క్ ఇప్పుడు కూర్చొని జర్మనీకి రీచ్ అయ్యేలోపు నువ్వు నాకు సబ్మిట్ చేయాలి అని చెప్పి ఆమె ఎదురుగానే కాళ్ళపై కాళ్ళు వేసుకుని కూర్చుంటాడు. నిత్య మరో మాట మాట్లాడకుండా తడిచిన బట్టలతోనే అక్కడే కూర్చొని ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేయడం స్టార్ట్ చేసింది. ఏసీ వలన నిత్య శరీరం చిన్నగా వనకడం స్టార్ట్ అవుతుంది. అయినా సరే నిత్య అవేం పట్టించుకోకుండా ఆమె చేతులు రెండు దగ్గరగా పెట్టుకుని దీర్ఘంగా శ్వాస పీల్చుకొని ఆమె వర్క్ కంటిన్యూ చేస్తుంది. రుద్ర దీనికి ఎందుకు ఇంత పొగరు, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వర్క్ చేయొచ్చు కదా, కనీసం నేను తర్వాత వర్క్ చేస్తానని నాతో చెప్పొచ్చుగా, పోనీ పర్మిషన్ అడగొచ్చుగా, పొగరు వీడు నాకు చెప్పేదేంటి అనే అహంకారం, నేను చూస్తా ఈ పొగరు ఎంతవరకు ఉంటుందో అని మనసులో అనుకుంటూ ఏసీ రిమోట్ చేతిలోకి తీసుకుని ఒకసారి నిత్య వైపు చూసి తర్వాత చిన్నగా ఏదో సాంగ్ విజిల్ వేస్తూ ఏసీ యొక్క డిగ్రీ చాలా బాగా తగ్గిస్తాడు. నిత్య కోపంగా రుద్ర వైపు ఒకసారి చూసి తర్వాత మళ్ళీ ల్యాప్టాప్ వైపు చూస్తూ వర్క్ చేసుకుంది. కొంతసేపటికి రుద్రకి కూడా శరీరం చలికి వనకడం స్టార్ట్ అయ్యింది. రుద్ర చేతులు రెండు రబ్ చేసుకుంటూ ఎలాంటి ముఖభావాలు లేని నిత్య వైపు చూస్తాడు. అమ్మో, నాకే ఇంత చలిగా ఉంది, మరి ఇది తడిచిన బట్టలతో ఎలా ఉంటుంది, అసలు ఇది మనిషేనా అని మనసులో అనుకుంటూ మళ్ళీ చేతిలోకి ఏసీ రిమోట్ తీసుకున్నాడు. కానీ ఈసారి ఏసీ డిగ్రీ పెంచుదామని అనుకున్నాడు. కానీ మళ్ళీ నిత్య ముఖం చూసిన తర్వాత అసలు ఎలా ఉంటున్నావే, నేను చూస్తా ఎంతసేపు అలా ఉంటావో అని మనసులో అనుకుంటూ, దేవుడా నేను కానీ ఇలానే ఈ చలికి ఉంటే జర్మనీ వెళ్ళి కిందికి దిగేలోపే పైన ప్రాణాలు పైకే పోతాయి అని అనుకుంటూ అక్కడి నుంచి లేచి స్వెటర్ జాకెట్ వేసుకోవడానికి వెళ్తాడు. నిత్య రుద్ర వెళ్ళిపోవడం చూసి ఆమె చేతులు రెండు గట్టిగా రబ్ చేసుకుంటూ ఆమె చెంపలపై పడుతుంది. వెధవ నన్ను ఎలా అయినా ఫైర్ చేయాలి అని అనుకుంటూ ఇలా నన్ను టార్చర్ పెడుతున్నాడు, నేను చూస్తా ఎంతవరకు నెగ్గుతాడో అని మనసులో అనుకుంటూ రుద్ర రావడం గమనించి మళ్ళీ ఆమె వర్క్ చేసుకుంటుంది. రుద్ర చలికి వణుకుతున్న నిత్య వైపు చూసి, నీ పొగరు తగ్గేదే, నీ చావు ఏదో ఒకరోజు ఈ పొగరు వల్లనే వస్తుంది అని మనసులో అనుకుంటూ రుద్ర కూడా వేరే వర్క్ చేసుకుంటాడు. ఇండియా నుంచి జర్మనీకి రీచ్ అవ్వడానికి దాదాపుగా ఎనిమిది గంటలు పట్టింది. షరియు నెమ్మదిగా కళ్ళు తెరిచేసరికి ఆమె కబీర్ ఒడిలో పడుకోవడం గమనించి వెంటనే ఉలిక్కిపడి లెగుస్తుంది. కబీర్ తలను బెడ్కి ఆనుకుని నిద్రలో ఉన్నాడు. షరియు కబీర్ వైపు చూస్తూ చిన్నగా నవ్వి ముద్దుగా కనిపిస్తున్న కబీర్ ముక్కుపై తాకి తాకకుండా చేయి వేసి చిన్నగా నవ్వుతుంది.
కబీర్ వెంటనే కళ్ళు తెరిచి చూస్తాడు. నవ్వుతూ కనిపించిన షెర్యూ ముఖం సడన్గా కబీర్ కళ్ళు తెరవడంతో ముఖం మాడిపోయింది. కనుబొమ్మలు చిట్లిస్తూ ఏంటి అని అంటాడు. షర్యు ఏం లేదు అన్నట్లు తలను అడ్డంగా ఊపింది. ఇంతలో కబీర్ మొబైల్ వైబ్రేట్ అవుతుంది. స్క్రీన్పై నవీన్ అని ఉంది. కబీర్ టైం చూసి షర్యు ల్యాండింగ్ టైం అయ్యింది, ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చేయి అని చెప్పి రూమ్ నుంచి బయటకు వెళ్తాడు. అందరూ జెట్ నుంచి దిగిన తర్వాత కొంతమంది వ్యక్తులు సెలబ్రిటీస్ వచ్చినట్లుగా కబీర్కి రుద్రకి గ్రాండ్గా welcome చెప్తూ ఫ్లవర్ బొకేస్ ఇచ్చారు. నిత్య పక్కనే ఉన్న షర్యు వైపు చూస్తుంది. షర్యు మాత్రం నాకేమీ పట్టదన్నట్లుగా ఎటువైపో చూస్తుంటే నిత్య షర్యుకి చిన్నగా గిచ్చి ఆ వ్యక్తులు ఎవరో మీ లవ్లీ హబ్బీకి బొకేస్ ఇస్తున్నారు అని అంది. షర్యు విచిత్రంగా నిత్య వైపు ఒక చూపు చూసి అయితే నాకేంటి అని అంది. నిత్య ఒసే మెంటల్, వాళ్ళు ఎవరైతే నీకేంటంటే వాళ్ళు ఈ జర్మనీని గుప్పెట్లో పెట్టుకుని ఆడించిన వ్యక్తులు, అలాంటి వాళ్ళు మీ వారికి సలాం చెప్తున్నారంటే చూడు అని కబీర్ రుద్ర వైపు చూస్తూ అంది. షరియు ఒక చూపు వారిద్దరి వైపు చూసి మళ్ళీ నిత్య వైపు చూసి నిజం చెప్పు, నువ్వు రుద్ర గారి వైపు చూసి నవ్వుతున్నావు కదా అని అనుమానంగా అంది. వెంటనే నిత్య చిరాకు పడుతూ నువ్వేం చెప్పి నన్ను ఆట పట్టించినా పర్లేదు, కానీ ఇలాంటి పిచ్చి మాటలు మాత్రం మాట్లాడితే మాత్రం నేను చంపేస్తా అని చిరుకోపంగా అంది. షరియు కనుబొమ్మలు ఎగరేస్తూ అబ్బో సర్లే ఎక్కువ ఏడవకు అని అంది. ఇంతలో ఒక వ్యక్తి షరియు వైపు వచ్చి మేడం ప్లీజ్ అని అంటూ ఆమె ఎదురుగా ఉన్న కార్ ఫ్రంట్ డోర్ ఓపెన్ చేస్తాడు. షరియు చిన్నగా అతనికి స్మైల్ ఇచ్చి నిత్య వైపు చూసి నువ్వు రా అని అంది. నిత్య నీకున్నంత ఫాలోయింగ్ నాకు లేదు, నేను ఒక సెకండ్ కనిపించకపోతేనే కాలు కళ్ళ పిల్లిలా అరుస్తాడు మా బాస్, ఏదో ఓవర్ యాక్షన్ వాడు అని గులుగుతుంటే ఎదురుగా ఉన్న షరియు చిన్న చిన్నగా కళ్ళతో ఏదో సైగలు చేస్తుంది. అయినా నిత్య వాగుతూనే ఉంది. ఇంతలో ఒక గంభీరమైన గొంతు సింహంలా సవరిస్తుంటే ఆ అలికిడికి ఎవరబ్బా అని అనుకుంటూ వెనక్కి తిరిగింది నిత్య. ఎదురుగా కళ్ళలో నుంచి కోపాన్ని చిందిస్తూ భయంకరమైన హల్క్లా కనిపించాడు రుద్ర ఆమె కళ్ళకి. నేనేమీ అనలేదన్నట్లుగా తల అడ్డంగా ఊపి తల కిందికి దించుకుంది. కబీర్ చిన్నగా నవ్వుతూ రుద్ర వైపు చూసి అతడి చెవిలో ఎంజాయ్ అని చెప్పి బాయ్ గైస్ అని చెప్పి షెరీ ఉన్న కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఆమె వైపు చూస్తూ సీట్ బెల్ట్ అని అంటాడు. వెంటనే షరియు సీట్ బెల్ట్ పెట్టుకుని కబీర్ వైపు చూస్తుంది. కబీర్ వెళ్దామా అని అంటాడు. షరియు మౌనంగా తలాడించింది. కబీర్ ఏమైంది ఈరోజు, షరియు చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది, నేనేమి చెప్తే దానికి తలాడిస్తుంది, ఏం మాట్లాడటం లేదేంటి అబ్బా అని మనసులో అనుకుంటూ మళ్ళీ ఆమె వైపు ఒక దొంగ చూపు చూస్తాడు. షరియు ఓ అమ్మో, నిత్య చెప్పినట్లయితే ఏమీ కాదు కదా, కబీర్ బిహేవియర్ ఈ దొంగ చూపులు చూస్తుంటే ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ నిజంగానే ప్రపోజ్లా ఉంది అని మనసులో అనుకుంటూ కబీర్ నుంచి ముఖం పక్కకు తిప్పుకొని విండో నుంచి బయటకు చూస్తూ టెన్షన్తో ఆలోచిస్తూ ఉంది.
కబీర్ సడన్ సడన్గా అసలు ఏమైతుంది నీకు, ఎందుకు అలా ముఖం తిప్పుకుంటున్నావు అని మనసులో అనుకుంటూ షరియు అని నెమ్మదిగా పిలుస్తాడు. షరియు వెంటనే కబీర్ వైపు తిరిగి ఏంటి అని కళ్ళతోనే అడిగింది. కబీర్ అమ్మో ఎంత పెద్ద కళ్ళు అని అతడు గుండెపై చేయి పెట్టుకుని మనసులో అనుకుంటూ అసలు నేను ఎందుకు పిలిచానో అని అనుకుంటూ అతడి పక్కనే ఉన్న వాటర్ బాటిల్ వైపు చూసి వాటర్ తాగుతావా అని అడుగుతాడు. షరియు వద్దు అని తల అడ్డంగా ఆడించి మళ్ళీ ముఖం పక్కకు తిప్పుకొని బయటకు చూస్తుంది. ఏంటి రాక్షసుడు, ఎప్పుడు చూడు రాక్షసుల్లా నాపై విరుచుకుపడతాడు, ఇప్పుడేంటి రోమియోలా రొమాంటిక్గా మాట్లాడుతున్నాడు, నిత్య ఏం నోరే నీది అని మనసులో అనుకుంది. కబీర్ ఏంటిది, ఈరోజు ఏమైనా మౌనవ్రతం చేస్తుందా, ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉంది అని మనసులో అనుకుంటూ షరియు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా నీకు అని ఇప్పుడైనా మాట్లాడుతుందేమో అని మనసులో అనుకుంటూ అడిగాడు. షరియు కూడా తెలియదని వెంటనే తల అడ్డంగా ఊపింది. కబీర్ నోటి నుంచి నా దగ్గర వచ్చిన రెండు మాటలను కూడా ఇండియాలో మర్చిపోయిందా ఏంటి అని చిన్నగా గునుగుతాడు. షరియు వెంటనే కబీర్ వైపు తిరిగింది. కబీర్ వెంటనే కార్ స్టీరింగ్ వైపు చూస్తాడు. ఏంటి రాక్షసుడు ఈరోజు నా వైపు చూస్తూ ఏదో ఏదో గొనుగుతున్నాడు అని అనుకుంది. ఇద్దరి మధ్య మాటలు లేకుండా మౌనంగా ఎవరి మనసులో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. జర్నీ మొత్తం నేను ఒక డ్రైవర్లా కార్ స్టీరింగ్ తిప్పుతూ కూర్చోవాలా అని కోపంగా మనసులో మాట బయటికి అన్నాడు కబీర్. కబీర్ అలా సడన్గా అరవడంతో షరియు ఉలిక్కిపడి ఏమైంది కబీర్ అని అయోమయంగా చూస్తూ అడిగింది. కబీర్ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ నాకు ఆకలిగా ఉంది అని అంటాడు. షరియు బిక్కముఖం వేసుకుని అయితే నన్నేం చేయమంటావు అన్నట్లుగా అతడి వైపు చూసింది. కబీర్ సీరియస్గా ఆమె వైపు చూస్తుంటే వెంటనే షరియు ఆమె బ్యాగ్ చేతిలోకి తీసుకుని తన బ్యాగ్లో ఏదో వెతుకుతూ ఉంది. కబీర్ కనుబొమ్మలు చిట్లించి ఆమె వైపు చూస్తుంటే షరియు ఒకసారి ఆమె బ్యాగ్ వైపు ఇంకోసారి కబీర్ వైపు బిరుగ్గా చూస్తుంది. షరియు నెమ్మదిగా కబీర్ అది నేను అని చెప్తుంటే కబీర్ చిన్నగా ఆమె బ్యాగ్ వైపు చూస్తాడు. అందులో సగం తిని ఉన్న చాక్లెట్ కనిపిస్తుంది. వెంటనే అతడి ముఖంలో చిన్నగా చిరునవ్వు విచ్చుకుంటుంది. కానీ వెంటనే ముఖం పక్కకు తిప్పుకుని చిన్నగా నవ్వి మళ్ళీ షరియు వైపు చూస్తూ ఏంటి అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతాడు. షరియు కబీర్ అది నా దగ్గర అని అంటూ మధ్యలో ఆపేస్తుంది. కబీర్ ఆ ఏంటి ఏమైనా ఉన్నాయా అని అంటాడు. షరియు ఏదో ఆలోచించి వెంటనే బ్యాగ్ జిప్ క్లోజ్ చేసి నా దగ్గర తినడానికి ఏమీ లేదు అని చెప్తుంది. కబీర్ ఆ చాక్లెట్ అతడికి ఇచ్చి తినమని బ్రతిమలాడుతుందేమో అని ఆ అంబానీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే షరియు ఆ ఎక్స్పెక్టేషన్స్ మొత్తం గాలిలో కలిపేసింది.
కబీర్కి ఆమె చెప్పిన అబద్ధానికి కోపంతో మరేం మాట్లాడకుండా చిరాగ్గా కార్ డ్రైవ్ చేస్తూ సడన్గా బ్రేక్ వేసి కోపంగా షర్యు వైపు చూశాడు. ఇంత సడన్ బ్రేక్ వేసి అంత కోపంగా షర్యు వైపు చూసి ఏమంటాడో అని భయపడుతుంది. షర్యు నేరుగా కబీర్ వైపు చూస్తూ ఏమైంది కబీర్ అని అంది. కబీర్ ఏం మాట్లాడకుండా కార్ డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్తాడు. షర్యు ఏమైంది అసలు అని మనసులో అనుకుంటూ కబీర్ కబీర్ వెయిట్ అని పిలుస్తున్నా వినిపించుకోకుండా ముందుకు వెళ్తాడు. షర్యు అసలు ఎక్కడికి వచ్చామని అనుకుంటూ చుట్టూ చూస్తుంది. చుట్టూ పెద్ద పెద్ద ఎత్తున బిల్డింగ్స్ ఒక్కసారి వాటిని చూసి మళ్ళీ కబీర్ వెనకనే వెళ్తూ అతడిని పిలుస్తుంది. కబీర్ వెళ్తుంటే కబీర్ ముందుకి తలదించుకుని కబీర్ను విష్ చేస్తూ ఎదురుగా ఒక వ్యక్తి వస్తాడు. కబీర్ అతడి చేతిలో కార్ కీస్ పెట్టి ఏం మాట్లాడకుండా ముందుకు వెళ్తుంటే షరియు అతడిని పిలుస్తూ ముందుకు వెళ్తూ లోపలికి వస్తుంది. వాళ్ళు ఎక్కడికి వచ్చారనేది అప్పుడు చూస్తుంది. కపూర్స్ హోటల్ అని అందంగా అక్షరాలు చెక్కిన ఉన్న పేరును రిసెప్షన్ దగ్గర చూసింది. కబీర్ షరియు వెళ్తుంటే అక్కడున్న స్టాఫ్ మర్యాదగా కబీర్కి తల వంచి విష్ చేస్తారు. కబీర్ ఎవరికీ సమాధానం ఇవ్వకుండా వెళ్తుంటే షరియు చిన్న ఆమె ముఖంలో చిరునవ్వు పెట్టి రిటర్న్ విష్ చేస్తూ కబీర్ వెనకనే వెళ్తుంది. కబీర్ ప్రైవేట్ లిఫ్ట్ ఎక్కిన తర్వాత షరియు అతడి అడుగులను అందుకోలేకపోతే కబీర్ ఆమె కోసం లిఫ్ట్లో వెయిట్ చేస్తూ లిఫ్ట్ క్లోజ్ బటన్ క్లిక్ చేయకుండా ఆమె కోసం ఎదురు చూస్తాడు. షరియు లిఫ్ట్ దగ్గరికి వచ్చినప్పుడు కాళ్ళు అక్కడి నుంచి తీసి లిఫ్ట్ క్లోజ్ బటన్ ప్రెస్ చేస్తాడు. వెంటనే షరియు కబీర్ కబీర్ వెయిట్ అని అంటూ పరుగున వచ్చి లిఫ్ట్లోకి అడుగుపెట్టింది. అలసటగా ఊపిరి పీల్చుకుంటూ కబీర్ వైపు చూసి ఏమైంది ఎందుకు అని అంటూ అలసిపోతూ శ్వాస తీసుకుంటూ కబీర్ వంక చూసేసరికి అలసిపోతూ శ్వాస తీసుకుంటూ కబీర్ వంక చూసేసరికి లిఫ్ట్ డోర్ ఓపెన్ అయింది. కబీర్ వెంటనే ఆమెను పట్టించుకోకుండా ముందుకు వెళ్తాడు. షరియు వెనకనే వెళ్తూ అతడిని పిలుస్తుంది. చుట్టూ అంతా ఎవరూ లేరు, ఒక గార్డ్స్ తప్ప. అది ప్రైవేట్ ఏరియా అని బోర్డు చూసిన తర్వాత షరియు కబీర్ వెనకనే పరుగులు పెడుతుంది. ఇంతలో కబీర్ ఒక డోర్ వైపుగా వెళ్తుంటే అక్కడే ఉన్న బట్లర్ కబీర్ను వినయంగా విష్ చేసి డోర్ ఓపెన్ చేస్తాడు. కబీర్ రూమ్లోకి అడుగు పెడుతూ వెనకే వస్తున్న షరియు వైపు చూస్తాడు. ఇంతలో షరియు అతడి పక్కకు వచ్చి నిల్చుంది. అప్పటి వరకు కోపంగా ఉన్న కబీర్ ముఖంలో చిన్నగా చిరునవ్వు విచ్చుకుంటుంది. షరియు కబీర్ ముఖంలో ఏంటి ఈ సడన్ చేంజ్ అని అనుకున్న తర్వాత ఏదో ఒకటిలే, కోపంగా అయితే లేడు కదా అని అనుకుంటూ కబీర్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చింది. వెంటనే కబీర్ ఆమె వైపు చూస్తూ ఆమెకు అతడి మోచేయి పట్టుకోవడానికి అందించాడు.
కబీర్ బిహేవియర్ కొంచెం ఆశ్చర్యం కలిగించిన మళ్ళీ ఎక్కడ కోపడతాడో అనే ఆలోచనతో కొంచెం తడబాటుతో ఆమె చెయ్యిని అతడి మోచేయికి జోడించింది. అతడి చెయ్యి ముట్టుకోగానే వాళ్ళంతా జువ్వుమని కరెంట్ షాక్లా అనిపించింది. ఆ ఫీలింగ్కి గట్టిగా శ్వాస తీసుకుని కళ్ళు మూసుకుని ఇలానే ఈ చెయ్యిని నేను జీవితాంతం పట్టుకుని ఉంటే ఎంత బాగుంటుందో అని మనసులో అనుకుంటూ కళ్ళు తెరిచి నవ్వుతూ కబీర్ వైపు చూస్తుంది. కబీర్ ఆమెను ముందుకు తీసుకుని వెళ్తాడు. వాళ్ళ వైపు చూసి వెంటనే కబీర్ వైపు చూస్తుంది. కబీర్ చిన్నగా నవ్వుతూ కమ్ my dear wifey అని అంటూ చెయ్యి అందించి ఆమెకి కూర్చోవడానికి కుర్చీ నెమ్మదిగా లాగి సిట్ అని చాలా స్వీట్గా అంటాడు. అతడి తీయటి మాటలు ఆమె చెవికి చాలా వినసొంపుగా ఉంటే అతడి కళ్ళలోకి అందంగా చూస్తుంది. కబీర్ మాటలు ఆమెకు ఒక తీయటి ముత్యాల మాలలా ఆమె గుండెకు చేరుతుంది. ఇప్పుడు చూస్తున్న కబీర్ను చూస్తుంటే ఆమెకు మొదటిసారిగా చూసిన కబీర్ ఆమె కళ్ళ ముందు ఒక్కసారిగా మెదలాడింది. అది గుర్తు రాగానే చిన్నగా నవ్వుతూ కుర్చీలో కూర్చుంది. Kabir, wifey meet my ever best partners అని ఒక్కొక్కరిని చూపిస్తూ ఇంట్రడ్యూస్ చేస్తాడు. షరియు అందరి వైపు చూస్తూ స్మైల్ ఇచ్చి అందరికీ నమస్కారం పెడుతుంది. అందరూ ఆమె వినయం చూసి మురిసిపోతూ నమస్కారం అని చెప్తూ వాళ్ళు కూడా ఆమెకి నమస్కారం పెడుతూ విష్ చేస్తారు. కబీర్ షరియు ఇండియన్ వేలో విష్ చేసి వాళ్ళని మురిపించడం చూసి పర్లేదు, she can do anything by herself అని మనసులో అనుకుంటూ ఆమె వైపు చూస్తాడు. షరియు ఏమైనా తప్పుగా మాట్లాడానా, ఎందుకు ఈ రాక్షసుడు నా వైపు అలా చూస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఆమెని చూస్తున్న కబీర్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చింది. అప్పుడుగాక ఊహా ప్రపంచంలో నుంచి తేరుకోలేదు కబీర్. ఇంతలో కొంతమంది బట్లర్స్ లోపలికి వచ్చి అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ సూప్స్ సర్వ్ చేస్తారు. ఆకలితో కడుపులో పేగులు పీకుతుంటే ఏం ఐటమ్స్ పెడుతున్నారో అని ఆశగా ఎదురు చూసిన షర్యూకి సూప్ కనిపించిన వెంటనే ఆకలి మొత్తం ఉష్ అంటూ గాలిలో కలిసిపోయింది. షర్యూ ఎదురుగా ఉన్న వ్యక్తి, I only order this soup specially for you guys. ఈ సూప్స్ ఇక్కడ చాలా అంటే చాలా ఫేమస్. ఒకసారి తింటే మళ్ళీ ఇక్కడికి ఎప్పుడు వచ్చినా ఇవే తినాలని అనిపిస్తుంది అని చెప్పాడు. షర్యూ సూప్ వైపు చిరాకుగా చూస్తుంటే ఆమె ఎందుకు ఆ సూప్ను అలా చూస్తుందో తెలిసిన కబీర్ చిన్నగా నవ్వుకుంటూ ఇప్పుడు ఎలా హ్యాండిల్ చేస్తుంది అని ఆతృతగా షర్యూ వైపు చూస్తాడు కబీర్. అందులో మరో వ్యక్తి, Missus Kapoor, what are you waiting for, have it అని అతడు సూప్ తింటూ అంటాడు. షర్యూ అతడి వైపు చూసి చిన్నగా నవ్వి తలూపింది. ఉప్మా ముఖంలో పెట్టుకుని ఎలా తింటున్నారా ఈ సూప్ని, చూస్తేనే ఒంట్లో నలతగా ఉంది, నా ఇంద్రియాలన్నీ బయటకు వచ్చినట్లు ఉంటుంది. అలాంటిది ఆకలి పీక్స్ టైంలో ఉన్నప్పుడు ఈ పనికి మళ్ళీ సూప్ పట్టుకొచ్చేది వెదవ ఎక్స్ట్రాలు అని మనసులో అమ్మ నా తిట్లు తిడుతూ ఆమెనే చూస్తున్న కబీర్ వైపు చూస్తుంది.
ఈయనొకరు ఎందుకు చూస్తారో తెలియదు, ఎందుకు అలుగుతారో తెలియదు అని అనుకుంటూ ఒకసారి సూప్ వైపు చూస్తుంది. వెంటనే ఆమె బుర్రలోకి గిర్రున ఒక ఐడియా వచ్చింది. ప్రేమగా కబీర్ వైపు చూస్తూ చిన్నగా నవ్వి హబ్బీ అని అంది. కబీర్ ఏం చేస్తుందో చూద్దాం అనుకుంటే ఏంటిది ఇలా చేస్తుంది అని అనుమానంగా షెర్యూ వైపు చూస్తాడు. అతడు ఆలోచించేలోపే షెర్యూ అతడి ముందు సూప్ బౌల్ పెట్టింది. అందరూ ఆమె వైపు చూస్తుంటే అప్పుడు షెర్యూ చిన్నగా నవ్వి, యాక్చువల్లీ నేను ఈరోజు మా హబ్బీ కోసం ఫాస్టింగ్ చేస్తున్నాను, so I can't take this, next time నేను ఇక్కడికి వచ్చినప్పుడు ట్రై చేస్తా అని అంటూ వాళ్ళ ముఖం చూసి మీరేం బాధపడకండి, నా నా బదులుగా he will eat it అని అంటూ స్పూన్తో సూప్ తీసుకుని కబీర్ నోటికి అందించింది. షెర్యూ చేస్తున్న పనికి కబీర్ ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తుంటే తిను అని ఆమె కళ్ళతో సైగ చేస్తుంది. కబీర్ మరేం చేయలేక షెర్యూ సూప్ పెడుతుంటే అది ప్రేమగా ఆ స్పూన్తో అందుకుంటాడు. వాళ్ళిద్దరినీ చూస్తూ wow what a sweet couple, they both looking nice అని అంటారు. షెర్యూ వాళ్ళ వైపు చూస్తూ thanks for your compliment అని అంది. బాగానే తప్పించుకున్నావు అని మనసులో కబీర్ అనుకుంటాడు. కబీర్ కొంతసేపు వాళ్ళతో జర్మన్ లాంగ్వేజ్లో మాట్లాడతాడు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో షర్యూకి అర్థం కాలేదు, కానీ వాళ్ళు బిజినెస్ గురించి అయితే మాట్లాడుకుంటున్నారు అని ఆమెకు అర్థమైంది. కబీర్ జర్మన్ లాంగ్వేజ్ చాలా క్యాజువల్గా జర్మన్ మాటలు మాట్లాడుతుంటే అతడి మాటలు ఆమెను చాలా ఆకట్టుకుంటుంది. అలానే మౌనంగా అతడినే చూస్తుంది. ఇంతలో ఆమెకు కడుపులో చిన్నగా నొప్పిగా అనిపించింది. కబీర్ను చూస్తూ చెయ్యి కడుపుపై పెట్టి ఆకలి దంచేస్తుంది, సూప్ నుంచి తప్పించుకోవడానికి ఇలా చెప్పి తప్పించుకున్నాను కానీ అబ్బా పెయిన్ దంచేస్తుంది అని కళ్ళు మూస్తూ నెమ్మదిగా ముందు కొంగింది నొప్పికి. ఆమెను గమనించిన కబీర్ ఏమైందని ఆమె వైపు చూసి కళ్ళతోనే సైగ చేస్తాడు. షర్యూ చిన్నగా స్మైల్ ఇచ్చి ఏం లేదు అని తల అడ్డంగా ఊపింది. కబీర్ వాళ్ళ పార్ట్నర్స్తో మాట్లాడుతూనే ఆమె చేతికి వాటర్ అందిస్తాడు. కబీర్ కేరింగ్కి మనసులో చిన్నగా నవ్వుకుంటూ వాటర్ తాగింది. అయినా ఇంకా నొప్పిగా అనిపిస్తుంటే ఓకనేనా అని కళ్ళతో సైగ చేసి అడిగాడు కబీర్. హా అని ఆమె తలాడించి ముఖం పక్కకు తిప్పుకొని హా పెయిన్ పెరుగుతుంది అని అనుకుంటుంది. కబీర్ ఆమె ఇబ్బందిగా ఫీల్ అవుతుందని అర్థమై త్వరగా వాళ్ళతో డిస్కషన్ కంప్లీట్ చేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆమె వైపు చూసి ఏమైంది అని అడిగాడు. షరియు పెయిన్ బాగా ఉన్నా కూడా నాకేమైంది, నేను బాగానే ఉన్నాను అని అంది. కబీర్ కొంచెం అనుమానంగా ఓకే కదా అని అంటాడు. షరియు నొప్పికి ఏం మాట్లాడకుండా తల ఊపింది. ఇద్దరు కారులో కూర్చున్న తర్వాత ఒక బట్లర్ వచ్చి కబీర్ చేతికి ఒక పార్సల్ ఇస్తాడు. కబీర్ అది షరియుకిచ్చి తిను, స్టమక్ పెయిన్ తగ్గుతుంది అని అంటాడు. షరియు ఆశ్చర్యంగా కబీర్ వైపు చూస్తుంటే నువ్వేం ఉపవాసం చేయడం లేదు అని నాకు తెలుసు, ఎక్కువ ఆలోచించకుండా తిను అని కార్ స్టార్ట్ చేశాడు. షరియుకి స్టమక్ పెయిన్ ఎక్కువగా అవుతుండడం వలన ఫుడ్ తినాలి అని అనిపించలేదు. నాకొద్దు కబీర్ ప్లీజ్ అని అంది. కబీర్ కోపంగా ఆమె వైపు చూసి నేనేమి నిన్ను రిక్వెస్ట్ చేయడం లేదు, ఆర్డర్ వేస్తున్నా తిను అని కోపడతాడు. షరియు బాక్స్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో తనకి నచ్చిన బిర్యానీ ఉంది.
ఫారిన్లో బిర్యానీ అని మనసులో అనుకుని ఒకసారి కబీర్ వైపు చూస్తుంది. కబీర్ ఆమె కోసం స్పెషల్గా చేయించాడేమో, ఇప్పుడు తను తినకపోతే బాగోదని, స్టమక్ పెయిన్ ఎక్కువగా ఉన్న హాట్ ఫుడ్ తింటే స్టమక్ పెయిన్ పెరుగుతుందని తెలిసినా సరే బిర్యానీ బలవంతంగా కళ్ళు మూసుకొని నొప్పిని తట్టుకుంటూ తిన్నది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.